శ్రీ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు tenaliలో వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఉత్సవాల సందర్భంగా వివిధ దేవాలయాల్లో అమ్మవార్లు ప్రత్యేక అలంకరణలతో దర్శనమిస్తూ భక్తుల పూజలు అందుకుంటున్నారు.
దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు tenaliలో ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. 9 రోజుల పాటు జరిగే ఉత్సవాల్లో భాగంగా ఐదో రోజు వివిధ దేవాలయాల్లో అమ్మవార్లకు విశేష అలంకరణలు నిర్వహించారు. పలు చోట్ల అమ్మవార్ల విగ్రహాలను కొలువుదీర్చి నిత్య పూజలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఉత్సవాల సందర్భంగా ఆయా దేవాలయాల్లో సోమవారం తెల్లవారుజాము నుండి అమ్మవారికి విశేష అభిషేకాలతో పాటు పూజా కార్యక్రమాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. స్థానిక బోస్ రోడ్లోని వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయి. దేవస్థాన కమిటీ పాలకవర్గం ఆధ్వర్యంలో ఉత్సవాలు ఐదో రోజైన సోమవారం ఉదయం నుండి అమ్మవార్లకు విశేష అభిషేకాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా సోమవారం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారంలోను, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు శ్రీ రాజమాతంగిదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. పలువురు భక్తులు ఉభయదాతలుగా వ్యవహరించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆలయ అర్చకులు అమ్మవార్లకు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు ఉత్సవాలను పర్యవేక్షించారు. గంగనంపేటలోని పాత శివాలయంలో శ్రీ పర్వతవర్ధిని అమ్మవారు సోమవారం పంచమి నాడు శ్రీ గాయత్రీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారికి అల్లం గారెలు, రవ్వకేసరి నైవేద్యంగా సమర్పించారు. వైష్ణవి జ్యువెలర్స్ అధినేత కారంశెట్టి అమర్నాథ్, లక్ష్మీ సత్య రోజారాణి, అఖిల్ వైష్ణవినాథ్ కుటుంబం ఉభయదాతలుగా వ్యవహరించారు. అట్లాగే సోమవారం కావటంతో శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామి వారికి ఉదయం నుండి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అభిషేకాలు నిర్వహించారు. ఇక స్థానిక సుల్తానాబాద్ మెయిన్ రోడ్ పక్కన గల శ్రీ దుర్గా భవానీ అమ్మవారి దేవస్థానంలో దేవి శరన్నవరాత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అమ్మవారికి ప్రత్యేక అలంకరణలతో పాటు విశేష పూజలు చేశారు. ఉత్సవాల సందర్భంగా ఐదో రోజు సోమవారం అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారికి విశేషంగా అలంకరణ చేశారు. కమిటీ సభ్యులు చేపూరి సాంబశివరావు ఉత్సవాలను పర్యవేక్షించారు. ఇక మారిస్పేటలోని శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారు ఐదో రోజైన సోమవారం శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం నుండి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలతో పాటు అమ్మవారికి విశేష అలంకరణలతో సహస్రనామార్చన నిర్వహించారు. పరిసర ప్రాంత భక్తులు ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. దేవస్థాన కమిటీ నుండి గ్రంథి సేతు మాధవరావు, పొన్నూరు నాగసూర్య శశిధర్రావు, వరద వెంకట శేషగిరిరావు, పేరుబోయిన అంకమరాజు, తాడిపర్తి హరిప్రసాద్ తదితరులు పర్యవేక్షించారు. కాగా దేవి చౌక్లోని శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి దేవస్థానం వద్ద 93వ శరన్నవరాత్రోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా సోమవారం ఐదో రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. మన్నవ వెంకట శివరామకృష్ణ ప్రసాద్ దంపతుల కె వెంకటేశ్వరరావు, లక్ష్మీ పద్మావతి దంపతులు, చివుకుల సుబ్రహ్మణ్యం, శ్యామలాదేవి దంపతులు ఉభయదాతలుగా వ్యవహరించారు. శ్రీ రాజరాజేశ్వరి సేవా సంఘం, శ్రీ రాజరాజేశ్వరి అన్నదాన సేవా సమితి సంయుక్తంగా ఉత్సవాలను పర్యవేక్షించారు. కాగా స్థానిక శివాజీ చౌక్ వద్ద శ్రీ కాళికామాత అమ్మవారి దేవస్థానంలో 31వ శ్రీ దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. సోమవారం శ్రీ కాళీమాత అమ్మవారు శ్రీ కాత్యాయని దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. పరిసర ప్రాంత భక్తులు ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. శ్రీ కాళీమాత భక్త బృందం సభ్యులు, శ్రీ కాళీమాత దేవస్థాన కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
దసరా నవరాత్రులు వీలై ఇవాళ వీటికి ఐదో రోజు సోమవారం tenali శివాజీ బొమ్మ సెంటర్లో వేంచేస్తున్న శ్రీ కాళీమాత దేవాలయంలో కాత్యాయనీదేవి అలంకారంతో వెలుగుతోంది. అందరూ అమ్మవారిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం.
పట్టణ చెంచుపేటలోని గాయత్రి నగర్లో గల గాయత్రి శక్తి పీఠంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ గాయత్రి అమ్మవారికి విశేష పూజలతో పాటు హోమం నిర్వహించారు. పీఠం వద్ద మండపంలో హోమాలు జరిపారు. పరిసర ప్రాంత భక్తులు వచ్చి పూజా కార్యక్రమాలు, హోమంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
12వ తారీఖు వరకు మనకు విజయదశమి అవుతుందండి. అమ్మవారు ప్రతిష్ఠ చేసింది వేదమాత గాయత్రి తల్లిని మనం 13వ తారీఖు ప్రతిష్ఠ చేసాం ఏకాదశి నాడు. అందున మనకి 13 రోజులు 11 రోజులు కార్యక్రమం ఉంటుంది ఇక్కడ. అంటే 13వ తారీఖు దాకా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ దేవీ నవరాత్రుల సందర్భంగా ఈ రోజున చండీమాతగా అమ్మవారు మనకు ఆశీస్సులు ఇస్తుంది. విశ్వశాంతి కోసం, లోక కళ్యాణార్థం ఇక్కడ ప్రతిరోజు నిత్యము ప్రతిరోజు యజ్ఞం జరుగుతూ ఉంటుంది. ఇది ఉచితంగా నిర్వహించబడుతుంది గత 10 సంవత్సరాలుగా. మీరు ఎవరైనా ఇక్కడికి వచ్చి మీ జన్మదిన సంస్కారాలు కానివ్వండి, అక్షరాభ్యాసాలు కానివ్వండి, లేదు మీ పెళ్లి వివాహ సంస్కారాలు సంబంధించినవి కానివ్వండి, ఏవైనా ఇక్కడ ఉచితంగా చేయబడతాయి. ఒకవేళ రాలేని పరిస్థితులు ఉన్నా జన్మదిన సంస్కారానికి సంబంధించిన అయితే మీకు అక్కడనే ఉండే మీరు ఫోన్ చేసినట్లయితే మేము ఇక్కడ మీ పేరు మీద ఆహుతులు కూడా అమ్మవారికి నివేదన చేయటం జరుగుతుంది. ఇదంతా కూడా మీకు ఒక విద్యాలయం లాగా ఒక జ్ఞానాన్ని అందించేటువంటి శక్తి కేంద్రాలు, చాలా అద్భుతమైనటువంటి శక్తి.
అదేవిధంగా నందివెలుగు గ్రామంలోని శ్రీ కనకదుర్గాదేవి దేవస్థానంలో 88వ శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా సోమవారం శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారు శ్రీ సంతాన లక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం 8 గంటలకు నిత్య కుంకుమార్చన, గణపతి హోమం, చండీ హోమం నిర్వహించగా 10 గంటలకు పార్వతీ కళ్యాణం కన్నుల పండుగగా జరిపించారు. దేవస్థానం వద్ద మధ్యాహ్నం నుండి భక్తులకు అన్నప్రసాదాన్ని అందజేశారు. పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. నందివెలుగు గ్రామ సర్పంచ్, ఉత్సవ గౌరవ అధ్యక్షులు ధూళిపాల పవన్ కుమార్, నల్లూరి రాఘవేంద్ర తదితరులు పర్యవేక్షించారు.
గుంటూరు జిల్లా tenali మండలం నందివెలుగు గ్రామంలో వేయించేసినటువంటి గంగా పార్వతీ సమేత అగస్తేశ్వర స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో బంగారు మా ఇలవేల్పుపై కొలువై ఉన్నటువంటి శ్రీ అష్టభుజి దుర్గాదేవి అమ్మవారి యొక్క దేవీ శరన్నవరాత్రి మహోత్సవ కార్యక్రమాలు నందివెలుగు గ్రామంలో గ్రామ ప్రజల యొక్క సహాయ సహకారాలతో అత్యంత వైభవపేతంగా ఈ సంవత్సరం 88వ సంవత్సరం దేవీ శరన్నవరాత్రి మహోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా జరుగుతూ ఉన్నాయి. మరి ఈ కార్యక్రమంలో భాగంగా అమ్మవారికి ప్రాతకాలాన్ని నిత్యార్చన, సహస్రనామం, ఖడ్గమాల పూజ, తదుపరి అష్టోత్తర పూజ, హారతి, చండీ హోమము మరియు వివిధ రకాలైనటువంటి పూజా కార్యక్రమాలు ఈ యొక్క దేవీ శరన్నవరాత్రి మహోత్సవ కార్యక్రమంలో జరుగుతూ ఉన్నాయి. మరి ఈ ఆలయము ఎంతో విశిష్టమైనటువంటి ఆలయము. ఈ ఆలయంలో 9 రోజులు ఈ 9 రోజులు కూడా మరి నిత్యము కూడా గంగా పార్వతీ సమేత అగస్తేశ్వర స్వామి వారి కళ్యాణం జరుగుతుంది. 10వ రోజు మాత్రం విశేషంగా ఆ యొక్క దుర్గా సమేత నటరాజేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. మరి ఎంతో సుదూర ప్రాంతాల నుంచి ఎంతో మంది భక్తులు ఎంతో ప్రేమతో భక్తితో అమ్మవారిని సేవించడానికి ఇంత దూరం వస్తారు. అందరికీ కూడా ఎటువంటి లోటుపాట్లు కూడా జరగకుండా కమిటీ వారు చక్కగా బాధ్యత తీసుకుని అంతా కూడా సక్రమంగా నిర్వహిస్తూ ఉన్నారు.
అదేవిధంగా నందులపేటలోని శ్రీ షిరిడి సాయి అనుగ్రహ పీఠంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఆదివారం ఐదో రోజు కూడా ఘనంగా నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి దర్శనమిచ్చారు. సాయి గురుజీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉత్సవాల్లో భాగంగా అభిషేకాలు, లక్ష కుంకుమార్చన జరిగాయి. పరిసర ప్రాంత భక్తులు తరలివచ్చి అమ్మవారిని, సాయిబాబాను దర్శించుకున్నారు. కమిటీ సభ్యులు నాగమల్లేశ్వరరావు, యశోద, అనంతలక్ష్మి, గీతశ్రీ, ప్రతాప్, భవానీ ప్రసాద్, శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
tenaliలోని నందులపేటలో వేంచేసినటువంటి శ్రీ షిరిడి సాయి అనుగ్రహపీఠమునందు దేవీ శరన్నవరాత్రుల్లో అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతున్నవి. మరి కార్యక్రమంలో భాగంగా మరి ఈ రోజున అమ్మవారిని శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా ఎంతో విశేషంగా అమ్మవారిని చక్కగా చెరుకు గడలతో అదేవిధంగా గాజులతో అమ్మవారిని విశేషంగా అలంకరించడం జరిగింది. మరి ఈరోజు ప్రాతకాలంలో అమ్మవారికి భక్తుల చేత పంచామృత అభిషేక కార్యక్రమాలు, అదేవిధంగా కుంకుమార్చనాది కార్యక్రమాలు భక్తుల చేత నిర్వహించడం జరిగింది. అమ్మవారికి విశేషంగా పారాయణాది కార్యక్రమాలు, అదేవిధంగా సాయి గురూజీ గారి చేతుల మీద ఉండగా అమ్మవారి ప్రతి ఒక్కరికి కూడా భక్తులకు తీర్థప్రసాద వినియోగము, అదేవిధంగా భక్తులందరూ కూడా చక్కగా విచ్చేసి పారాయణాది కార్యక్రమాల్లో పాల్గొని తీర్థప్రసాదాలు, అన్నదాన ప్రసాద కార్యక్రమాలను కూడా స్వీకరించినారు. మరి అదేవిధంగా.